లోక్సభ ఎన్నికలకు ముందు విపక్షాలపై ఈడీ హీట్ మరింత పెరిగింది. ఇండియా కూటమి నేతలనే ఈడీ, సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థలు టార్గెట్ చేశాయని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. బీజేపీ కూటమిలో ఈడీ, సిబిఐ, IT ఉన్నాయని ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ నేతలు. కాంగ్రెస్, ఆర్జేడీ, డీఎంకే, ఎన్సీపీ, శివసేన, ఉద్ధవ్ వర్గం నేతలకు వరుసగా వివిధ స్కామ్లలో ఈడీ సమన్లు జారీ కావడం సంచలనం రేపుతోంది. భూకుంభకోణంలో జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ ని ఈడీ బుధవారం అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇక ల్యాండ్ ఫర్ జాబ్ స్కామ్ లో లాలూ ప్రసాద్ యాదవ్ ని సోమవారం ఈడీ అధికారులు పది గంటల పాటు విచారించారు. ఇవాళ తేజస్వి యాదవ్ ని కూడా విచారిస్తున్నారు. ఇక లిక్కర్ స్కామ్ లో పలుమార్లు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కి ఈడీ సమ్మన్లు జారీ చేసింది. అయితే ఆయన విచారణకు మాత్రం హాజరు కాలేదు. మనీ లాండరింగ్ కేసుల్లో మొత్తం నూట ఇరవై ఐదు మంది నేతలపై ఈడీ విచారణ జరుపుతుంటే అందులో నూట పదిహేను మంది విపక్ష నేతలకు చెందిన వాళ్లే ఉన్నారు. బెంగాల్లో పలు స్కామ్లలో టీఎంసీ మంత్రులు, ఎమ్మెల్యేల ఇళ్లపై వరుసగా ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. టీచర్స్ రిక్రూట్మెంట్ స్కామ్లో మమత మేనల్లుడు అభిషేక్ బెనర్జీకి ఈడీ పలుమార్లు సమన్లు జారీ చేసి విచారించింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహాత్మా అందిస్తారు. మహాత్మా, ప్రధానంగా ఈడీ కానీ సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థలు ఎవరినైతే విచారిస్తున్నారో వాళ్ళలో అత్యధిక శాతం మంది విపక్షాలకు చెందిన వాళ్లే అనే విమర్శల్ని ఏ రకంగా వాళ్ళు కౌంటర్ చేస్తున్నారు?
యా దీని మీద భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న బీజేపీ నేతలు చెప్తున్నది ఒకటే, ఇందులో చాలా కేసులు గతంలో ఎప్పుడో యూపీఏ హయాంలో నమోదైన కేసులే, వాటి విచారణ చట్టం తన పని తాను చేసుకుపోతుందన్న క్రమంలో ఆ విచారణ తుది దశకు చేరుకోవడం, ఆ క్రమంలోనే విచారణకు సంబంధించిన నోటీసులు సమన్లు జారీ చేయడం, లేకపోతే ఇళ్లలో సోదాలైనా ఏవైనా సరే అవి చట్ట ప్రకారం జరుగుతున్న ప్రక్రియ, దాంట్లో రాజకీయ ప్రమేయం ఏమీ లేదు. ఇందులో కొన్ని కేసులు మాత్రమే తాము వచ్చిన తర్వాత నమోదయ్యాయి, మిగతా కేసులు ఎప్పట్లో రెండు వేల పద్నాలుగు కంటే ముందే నమోదైన కేసుల స్టేటస్ ముందుకు సాగుతుంది అంటూ బీజేపీ నేతలు చెప్పుకుంటూ వస్తున్నారు. అలాగని చెప్పేసి వీళ్ళు కేవలం తప్పించుకోవడం కోసం మాత్రమే ఆయా అవినీతికి పాల్పడి అక్రమాలకు పాల్పడి వాటి నుంచి తప్పించుకోవడం కోసం అధికార పార్టీ మీద బురద జల్లుతున్నారు తప్పితే ఆ కేసుల్లో వారు ఎదుర్కొంటున్న ఆరోపణలకు మాత్రం సమాధానాలు చెప్పలేకపోతున్నారు. ఒకవేళ సమాధానం చెప్పగలిగే పరిస్థితి ఉంటే విచారణను ఎదుర్కోవాలి, విచారణ సంస్థకి దర్యాప్తు సంస్థకే వారు చెప్పాల్సింది చెప్పుకోవాలి, తాము నిర్దోషులమని ప్రూవ్ చేసుకోవాలి. కానీ ఇలా రాజకీయంగా తమ మీద ఆరోపణలు చేయడం ఏంటి అన్నదే వారంతా కూడా ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే కానీ ఈ దర్యాప్తు సంస్థల విచారణలో అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు, లేదు అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్న ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ మీద ఆరోపణలు ఉండి కేసులుండి అటువంటి వారి మీద విచారణ ముందుకు సాగకపోవడం అన్నదే ఇప్పుడు అందరికీ కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఇది కక్షపూరితంగా విపక్షాలను టార్గెట్ చేసి లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వారి ఆర్థిక మూలాల్ని దెబ్బతీయాలి అన్న ఒక దురుద్దేశంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఇన్కమ్ ట్యాక్స్ ఇటువంటి కేంద్ర ప్రభుత్వ రంగ దర్యాప్తు సంస్థలన్నింటినీ కూడా ఉసిగొలుపుతున్నారు, వాటిని పూర్తి స్థాయిలో మిస్యూజ్ చేస్తున్నారు అంటూ ఎన్సీపీ అధినేత శరద్ పవార్ నుంచి మొదలుపెట్టి విపక్ష కూటమిలో ఉన్న నేతలందరూ చేస్తున్న విమర్శ ఇది. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క కేసులో ఒక్కొక్క ఆరోపణలతోటి ఈ కేసులు ఎదుర్కొంటున్నారు. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అయితే ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ ఆయనకు జారీ చేసిన సమన్లకు సైతం బేఖాతరు చేస్తూ వచ్చారు. ఇప్పటిదాకా విచారణకు హాజరు కాలేదు. అలాగే హేమంత్ సోరెన్ అయితే అక్కడ ఒక భూ కుంభకోణానికి పాల్పడ్డారు. ఆయన ఆ కేసులో పూర్తిగా కూరుకుపోయానన్న విషయం ఆయనకు కూడా అర్థమైంది. అందుకనే ఆయన సతీమణిని తదుపరి ముఖ్యమంత్రిని చేసే ప్రయత్నాల్లో కూడా ఉన్నారన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఇకపోతే లాలూ ప్రసాద్ యాదవ్ది ఇప్పటిది కాదు, ఆయన రైల్వే శాఖ మంత్రిగా ఉన్న సమయంలో చేసిన కుంభకోణం అది. దానికి సంబంధించిన కేసు నమోదు, ఫిర్యాదు అంతా కూడా రెండు వేల పద్నాలుగు కంటే ముందే జరిగింది. దాంట్లో ఇప్పుడు సిబిఐ తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ వేగవంతం చేసి లాలూను ఆయన కుమారుణ్ణి వరుసగా ప్రశ్నిస్తూ వెళ్తుంది. అటు మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్లోనైనా లేకపోతే తమిళనాడులోనైనా కర్ణాటకలోనైనా ఎక్కడైనా సరే వారి మీద ఆల్రెడీ సిబిఐ ఇతర దర్యాప్తు సంస్థలు నమోదు చేయగా అందులో మనీ లాండరింగ్ పార్ట్ వరకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ టేకప్ చేసి వాటిని దర్యాప్తు చేస్తూ ముందుకెళ్తుంది.
Right.
కాకపోతే ఇదంతా సమాంతరంగా ఒకవైపు ఎన్నికలు రావడం, ఒకవైపు ఈ విపక్షాల మీద ఉన్న కేసులే ముందుకు సాగడం అన్నది ఖచ్చితంగా విమర్శలకు తావు దారి తీస్తుందని చెప్పవచ్చు. ప్రతిపక్షాలు ఈ అంశాన్నే బేస్ చేసుకుని అధికార కూటమి మీద, అధికార పక్షం మీద తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి, విరుచుకుపడుతున్నాయి.